దేవుడు మనుషులందరికి కూడా అనుగ్రహించిన దేహం మీద, దీని మీద మనిషి ఏం చేస్తున్నాడనంటే రకరకాలైన వాటిని పెట్టుకుంటూ రకరకాలుగా ఆలోచించుకుంటూ చిన్న చిన్న వయసుల్లోనే చాలామంది చదువుకునే టీనేజ్ స్టేజీ మత్తు పదార్థాలకు బానిస అయిపోయి డ్రగ్స్కి అలవాటు పడి వాళ్ళు ఇంజక్షన్ చేసుకోకపోతే అసలు వాళ్ళ కంట్రోల్లో వాళ్ళు ఉండరు అంతే. వాళ్ళు ఖచ్చితంగా ఇంజక్షన్, ఆ మత్తు ఇంజక్షన్ వేయించుకోవాలి. ఏది మత్తు ఇంజక్షన్, ఆపరేషన్ చేసే ఇంజక్షన్ కాదు, డ్రగ్ ఇంజక్షన్ అన్నమాట. డ్రగ్స్ అన్నమాట. వాళ్ళు ఇంజక్షన్ వాళ్ళ దగ్గరే ఉంటారు, వాళ్ళు వేసుకుంటారు అవతల. అప్పుడు వాళ్ళకి తిమ్మిరెక్కిద్ది. ఎక్కి ఒంటి మీద గుడ్లోనే లేవో ఎగురుతా క్లబ్బుల్లో పబ్బుల్లో రకరకాలైనటువంటి పరిస్థితులు. పెద్ద పెద్దోళ్ళు అంటే ప్రజలకి చెప్పాల్సిన వాళ్ళే అలాంటి వాటిలో ఉన్నారు. సో కాబట్టి మనుషులందరూ కూడా ఏం చేసుకున్నారు, దేహాన్ని చెడగొట్టుకుంటున్నారు. కాబట్టి దేవుని కోపం మనిషి మీద తొందరగా వచ్చేస్తుంది. కాబట్టి అది రాకుండా ఉండాలి. మనుషులందరూ కూడా తమకు అనుగ్రహించిన దేహం విషయంలో ఈ దేహాన్ని దేవునికి నివాసంగా మార్చుకోవాలి. మంచితో ఈ దేహం నింపబడి ఉండాలి. ఈరోజు చాలామంది రకరకాల వాటికి దాసులు, బానిసలుగా మారిపోయారు. అది చేయకపోతే వాళ్ళు ఉండలేరు, అది చేయకపోతే వాళ్ళు ఉండలేరు. చాలామంది కొన్ని సందర్భాలు నేను చూస్తూ ఉంటాం కదా, ఎక్కడ మన వేరే దగ్గర ఎక్కడ చూశాను నేను, వెళ్ళి ఒక్క నిమిషం అక్కడికి వెళ్ళి ఆ సిగరెట్ ముట్టించి 2-3 తాగేసి ఆంధ్ర వెళ్ళిపోవాల్సింది. మేమందరం వర్షం పడి వర్షంలో తడిసిపోతూ ఉంటే ఇద్దరు యవనస్తులు వచ్చి హడావుడిగా తడిసిన బట్టలతోనే ఆ షాప్లోకి వెళ్ళి సిగరెట్ కొని దాన్ని తాగి సగం తాగి సగం కింద పడేసి హడావుడికి వెళ్ళిపోయారు మళ్ళీ వర్షంలో వాళ్ళు. అంటే వాళ్ళకి అది అంత వర్షమైనా కానీ వాళ్ళకి అది పెద్ద లెక్క అనిపించలేదు. అది చేస్తేనే వాళ్ళ ప్రాణానికి నెమ్మది అనిపిస్తుంది. ఇట్లా అయిపోయి వాళ్ళ దేహాలను వాళ్ళు ఏం చేశారంటే చెడగొట్టుకుంటున్నారు.